నాన్న, నాన్న, ఏమిటి అక్కడే నిల్చున్నారు?
ఏమిటి శివ?
ఇక్కడికి వచ్చి రిసీవ్ చేసుకుంటే గౌరవంగా ఉంటుంది.
అందుకే కదా మీ ముగ్గురిని ఇక్కడ పెట్టింది.
ఓహో, మేము ఇందుకే సరిపోతామని ఇండైరెక్ట్ గా చెబుతున్నారు.
అర్థం చేసుకుంటే చాలు.
నాన్న,
Take it easy, take it easy.
But it is very hard.
ఏమిటి ఇంకా వాళ్ళు రాలేదా?
వదినా, అమ్మ వస్తారు. నువ్వు లోపలికి వెళ్ళి వచ్చిన వాళ్ళని చూసుకో.
నానా,
ఏమిటమ్మా?
నానా, అమ్మ ఒకే మొండి పట్టు కొడుతుంది.
ఎందుకు?
తీసుకొచ్చిన పట్టు చీర కట్టుకోనంటుంది.
పట్టు చీర కట్టుకొని అంటుందా? ఏ
ఒళ్ళంతా జరి గుచ్చుకుంటుందట.
మావయ్య,
మీరు చెప్తేనే ఆవిడ ఒప్పుకుంటారు.
ఇప్పుడు నేను వస్తేనే ఆవిడ వస్తుందంటారు. సరే పదండి పదండి పదండి.
తప్పుకోండి. కూల్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్, అయ్యా కూల్ డ్రింక్స్, మీరండి తీసుకోండి. అమ్మగారు వచ్చేసారు.
ఏమిటమ్మా అలా చూస్తున్నావు? కేక్ కట్ చేయి.
ఎలా కట్ చేయను రాము లేకుండా? ఎలా కట్ చేయను రాము లేకుండా? ఎలా కట్ చేయను రాము లేకుండా? ఎలా కట్ చేయను రాము లేకుండా?
మమ్మీ, ఢిల్లీకి వెళ్ళిన అక్కా బావ రాలేకపోతున్నామని ఈ గ్రీటింగ్స్ పంపించారు.
అమ్మ అమ్మ, మన ఫ్యాక్టరీ మేనేజరు, యూనియన్ లీడరు వీళ్ళంతా పూలమాలతో ఎదురు చూస్తున్నారు. రండి రండి. ఏంటి నాన్న సార్ అట్టపోయి నుంచుంటారు? ఏ ఇట రండి.
సిగ్గుగా ఉందిరా.
ఏంటి ఐదుగురు పిల్లలు కన్న తర్వాత ఏంటి?
ఆహా, అందంగా ఉన్నారు నాన్న సార్.
ఏం రాంబాబు, మేడంను మాత్రం అమ్మ అమ్మ అని ప్రేమగా పిలుస్తావు, సార్ని మాత్రం నానా సార్ అంటావేంటి?
అదే చిన్న వయసు నుంచి అలా అలవాటు అయిపోయింది సార్.
నా భార్యని అమ్మగా స్వీకరించాడు, కానీ నన్ను ఇంకా నాన్నగా స్వీకరించలేదు.
కడుపు నిండిపోయిందా? అందరూ ఎదురుగా నన్ను అనాథగా ముద్ర వేశారు కదా.
అరే అరే రే, టేక్ it easy. ఎందుకు అంత దూరం వెళ్తావు?
మిమ్మల్ని ఏడిపించాలనే అంత దూరం వెళ్ళాను. మీరు టేక్ it easy. ఏమండి, వకీల్ త్యాగరాజు గారిని ఇక్కడ ఎక్కడైనా చూసారా?
ఎవరు? ఓ, కేసులు లేకుండా ఈగలు తోలుతుంటాడే ఆ వకీలా?
ఏమండే, నేను ఆయన గురించి అడిగేది ఆయనకి ఏముంది ఏం లేదని కాదు.
కోపగించుకోకయ్యా, ఆనవాళ్ళ కోసం అలా అడిగాడు.
బాలే ఆనవాడు అడిగారే. మా నాన్న సార్కి కేసులుంటేనే బతకాల్సిన అవసరం లేదండి.
తెలుసు, మీ అమ్మ పెద్ద పటాస్ ఫ్యాక్టరీ పెట్టి సంపాదిస్తున్నారు, మీ నాన్న కూర్చొని భోజనం చేస్తున్నారు.
ఏమిటి అలా మొహం ముడుచుకున్నావు?
నాన్న సార్, ఇక మీద మీరు కోర్టుకు రాకండి. ఈ కోర్టు గౌను వేసుకోవాలని ఆశగా ఉంటే ఇంట్లోనే వేసుకుని నాతో వాదించండి.
ఏరా,
కేసు లేని వకీలు కేసు లేని వకీలు అని అడ్డమైన వాళ్ళంతా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను అది విని ఊరికే ఉండలేనండి.
ఊరుకోవద్దు, అవును ఒప్పుకో. రై మజ్జిగ వేరా. రే, మీ అమ్మ సంపాదిస్తోంది, నేను కూర్చుని భోంచేస్తున్నాను, ఇందులో ఏమిటి అవమానం?
అవమానమే? మీరు సంపాదించి అమ్మ తినాలి, అదేగా గౌరవం.
నేనొద్దన్నానా? నన్ను నమ్మి ఏ విధవా కేసు ఇవ్వడం లేదురా.
ఏ వేధవిస్తాడు చూడండి.
అమ్మా పుల్లమ్మా, అమ్మా, నన్ను అనాథగా వదిలేసి వెళ్ళిపోయారమ్మా. జీవితాంతం కంటికి రెప్పలా చూసుకున్నాయన ఈ పిల్లను ఒక ఐదు చేతిలో పెట్టేవారికన్నా బతుకుంటారనుకున్నాను. ఆ బరువు కూడా నా నెత్తిన వెళ్ళిపోయారు. పుల్లమ్మా, ఏమిటిది? ధైర్యంగా ఉండు. అలా చూడు, ఆ పిల్ల కూడా ఏడుస్తుంది. ఇంతవరకు నువ్వు మాలో ఒకటి అనుకున్నాను. బాధపడకు, దాని లోపల తీసుకెళ్ళు. నీ పేరేంటమ్మా?
సీత.
నోరు తెరిచి చెప్పే.
సీత.
పుల్లమ్మ కూతురు.
పాపం, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు.
దానికి ఇక మీద నేనే ఆదరు. మనమే.
అమ్మోయ్, ఎంత పెద్ద ఇల్లు, ఎంత పెద్ద పొయ్యి, తస్సదియ్యా, ఒక ఊరే కాపురుండొచ్చే.
ఇల్లు మాత్రమే కాదే, ఇంట్లో ఉన్నోళ్ళ అందరి మనసులు పెద్దయ్యే. నేను ఇంట్లో లేకపోతే అన్ని ఖాళీ చేసి పెట్టేస్తారు. సీత తల్లి, వండాలంటే కాయగూరలు లేవు. వచ్చే దారిలోను మార్కెట్ చూపించాను, అక్కడికి వెళ్ళి అట్టుకొస్తావా?
ఇప్పుడేగా చూపించా, తెత్తాలే.
నా ముద్దుల మూట బంగారు తల్లి, అక్కడికెళ్ళి కృష్ణ కొట్టేది అని అడుగు. పటాసుల కంపెనీ వాళ్ళు ఇంట్లోంచి వచ్చానని చెప్పు, అన్ని మంచి ఇస్తారు. అట్టుకొస్తావా? దా, అమ్మని అడిగి డబ్బులు ఇస్తాను.
అదే ఏనా భోజనం చేస్తున్నావు, తర్వాత రమ్మంటావా?
నేను భోంచేస్తే ఏంటి తమ్ముడు, కావాల్సిన కాయగూరలు నువ్వే తూకం వేసుకో.
సరే, అరటిగా తీసుకుంటున్నా. కరివేపాకు రెమ్మ, 1 కిలో బీట్రూట్ వేసుకుంటా.
కృష్ణా కొట్టు ఎక్కడండి?
ఆ పక్కనుంది.
అవి పొట్లకాయలు, చాంతాళ్ళు కావు. ఇలా రండి.
కాయగూరలన్నీ ఎంత?
చాలా చౌక.
గుమ్మడికాయ,
4 రూపాయలు
వంకాయ,
కిలో. 4 రూపాయలు.
బెండకాయ?
అది కూడా 4 రూపాయల కిలో.
తస్సదియ్యా, అన్ని 4 రూపాయలేనా?
ఒక్కో దానికి ధర చెప్పకూడదు కదా, అందుకే అన్నిటికీ కలిపి ఒకే ధర.
అన్ని 4 కిలోలు.
4 కిలోలు బుట్ట చాలదు, గోను సంచి తీసుకురండి.
అయ్యా, పాపాకులని
పావు కిలోనా?
తోసివ్వండి, పట్టాసోళ్ళింటికి తీసుకెళ్ళాలి కూరగాయలన్నీ నేను.
చాలా తెలివిగా మాట్లాడుతున్నారే, తమరెవరో?
ఆ ఇంట్లో వంట మనిషి పుల్లమ్మ కూతుర్ని. చూసివ్వండి. ఇన్ని కూరలు కొంటున్నాను కదా, పొసరేస్తే అది ఇది ఎంతైంది?
64 రూపాయలు 35 పైసలు.
అంతేనా? 100. చిల్లర ఎవరిస్తారు?
నేనే.
ఏమో
100లో 64 పోతే మిగతా.
ఇంతేనా?
ఇంకా ఉంది చిల్లర. ఏంటి గొనుగుతున్నారు?
మోసపోకూడదు కదా, అందుకనే లెక్క పెట్టుకున్నా.
ఓ పేపర్ పెన్సిల్ ఇస్తాను, కూర్చొని లెక్కేస్తారా?
ఏ ఒక్కర్లేదు, నేను ఏది బండ్లో చదువుకున్నాను, నాకు నోట్ లెక్కలు వచ్చు.
బాగా చూసుకోండి, ఎంగిలైపోతుంది. ఏమి తెలివితేటలండి.
మా అమ్మ కూడా అలాగే అంటది.
పదండి పదండి పదండి.
వత్తా?
ఏంటి చిక్కుడుగా అయితే తొక్కుడు బిళ్ళ? వదిలేండి వదిలేండి, మట్టి వదిలేండి.
ఆ తర్వాత ఏరుకొని మీరు అమ్ముకోకూడదు.
లేదు తల్లి, పదండి.
ఏంటి అమ్మాయి లూజుగానేంటి?
అలాగే ఉంది చూస్తే. అర్జెంటుగా ఇంటికి పోలేదంటే అమ్మగారి టపాస్ కంపెనీనే అమ్మేస్తుందేమో. ఇదిగో ఆ పిల్ల ఇచ్చిన 100 రూపాయలు నేను తీసుకుంటున్నా, మిగతా వస్తానా.